గోవాలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదం సరదా కోసం వెళ్లిన ఇరవై ఐదు మంది ప్రాణాలను ఒక్కసారిగా బలి తీసుకుంది. అగ్ని కాదు, ఇది భద్రత పేరిట కొనసాగుతున్నటువంటి నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యం. ప్రభుత్వం చూసేలా, అధికారులు చూసేలా, యాజమాన్యం తప్పించుకునేలా ఒక night club మంటల్లో కరిగిపోయింది. ఇరవై ఐదు మంది కలలు కూడా. టూరిస్టు స్వర్గధామం అని చెప్పుకునేటువంటి గోవా నేడు అంతర్జాతీయ నజర్లో ఒక మరణశయ్యగా మారిపోయింది. ఫైర్ ఎగ్జిట్లు పనిచేయలేదు, భద్రతా తనిఖీలు అయినట్లు లేదు. ఒక క్రమం లేకుండా కూడినటువంటి వందలాది మంది మంటల నుంచి తప్పించుకోవడానికి, బయటకు రావడానికి ఒకేసారి ప్రయత్నించారు. కానీ వచ్చింది పొగ, గందరగోళం, చివరికి మరణం. ఇది ఒక గోవా కథ కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా నైట్ క్లబ్లో జరుగుతున్నటువంటి మృత్యుహేళ. మరో ఉదాహరణ కూడా చెప్పుకుందాం. రొమానియా నుండి కాలిఫోర్నియా వరకు, థాయిలాండ్ నుంచి మాసిడోనియా వరకు భద్రతా ప్రమాణాల లేమి మనుషుల జీవాలను సమాధి చేస్తూనే ఉంది. కానీ ప్రశ్న ఒకటే, ఎన్ని జీవితాలు ఆహుతైన తర్వాత భారత ప్రభుత్వం మేల్కొంది? ఎన్ని కుటుంబాలు అనాథలైతే ఈ యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటారు? రాత్రి సరదా కోసం వెళ్లే యువత శవపేటికల్లో ఇంటికి రావడం ఏంటి? రాత్రి వేళ సంగీతం, వెలుగులు, నాట్యం, రోజంతా అలసిపోయినటువంటి మనసుకు కాసింత విశ్రాంతి కోసం, కొంత సరదా, కొంచెం జీవితం తిరిగి పీల్చుకునేందుకు మనం వెళ్ళే ఆ నైట్ క్లబ్బులు ఇప్పుడు ఎలా మారిపోయాయంటే, వినోదం కోసం అడుగు పెడితే తిరిగి ఇంటికి వచ్చే అవకాశం దేవుడు నిర్ణయించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గోవాలో జరిగినటువంటి ఘటన అది కేవలం ప్రమాదం కాదు, అది వ్యవస్థల వైఫల్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, యాజమాన్య దురాశ అన్నీ కలిసి రాసిన ఒక భారీ సమాధి. మంటలు చెలరేగిన ఆ క్షణం ఉల్లాసంతో నిండిన వందలాది హృదయాలు ఒక్కసారిగా భయంతో అరుస్తూ చివరికి ఇరవై ఐదు మంది జీవితాలు అర్థాంతరంగా. వినోదం పేరుతో నడిచే ఈ చోట్ల భద్రత కన్నా వ్యాపారమే ముఖ్యమని భావించేటువంటి యాజమాన్యం, నిబంధనలు పర్యవేక్షించినటువంటి ప్రభుత్వాలు ప్రాణాలను రిస్క్లో పెట్టేయడంతో ఇలాంటివి ప్రపంచమంతా జరుగుతూనే ఉన్నాయి. ఇక వరుసగా చూస్తూ వద్దాం. రెండు వేల పదిహేను రొమేనియా బుకారెస్ట్, అరవై నాలుగు మంది మృతి. ఒక చిన్న పటాకా ప్రదర్శన, ఒక చిన్న పొరపాటు, అంతే అరవై నాలుగు కుటుంబాలని శ్మశానాలకు వైపు నెట్టేసింది. క్లబ్ యజమానులు అనుమతులు సరిగా లేవు, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు కూడా పనిచేయలేదు, ఫైర్ ప్రూఫ్ మెటీరియల్ కలలో కూడా అక్కడ లేదు. రెండు వేల పదహారు అమెరికా కాలిఫోర్నియా గోషిప్ విపత్తు, ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాంగణం అసలు ఉపయోగానికి కూడా పనికిరాదు, కానీ వ్యాపారం కోసం భద్రత లేకుండా కాన్సర్ట్లు, పరిణామం ముప్పై ఆరు మంది అక్కడికక్కడే దహనమయ్యారు.
రెండు వేల ఇరవై రెండు ఆఫ్రికా కామెరూన్ పదహారు మరణాలు. సెలబ్రేషన్స్లో అక్కడ జరిగినటువంటి సెలబ్రేషన్స్లో బాణసంచా, అది క్లబ్ లోపలే సరదాగా గడపడానికి వచ్చినటువంటి పదహారు మంది మునుపెన్నడూ ఊహించినటువంటి ఒక దుర్భరమైనటువంటి మరణం. రెండు వేల ఇరవై రెండు ఇండోనేషియా పంతొమ్మిది మంది మృతి. వెస్ట్ పపువాలోని క్లబ్లో మంటలు, చిన్నదిగా ఉన్నటువంటి ఎగ్జిట్ డోర్ భయంతో పరుగులు తీసినటువంటి టూరిస్టులు పంతొమ్మిది మంది ఉక్కిరి బిక్కిరై ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. ఇక రెండు వేల ఇరవై రెండు థాయిలాండ్ ఇరవై మూడు మంది ఒకేసారి సజీవ దహనం, షార్ట్ సర్క్యూట్. కానీ మంటలు వ్యాపించడానికి కారణం చీఫ్ ఇంటీరియర్ మెటీరియల్స్ మేనేజ్మెంట్ డబ్బు ఆదా చేసుకుంది, ప్రాణాలు మాత్రం పోయింది ప్రజలవి. రెండు వేల ఇరవై మూడు స్పెయిన్ మర్సియా క్లబ్బు పదమూడు మంది మరణం. రెండు వేల ఇరవై నాలుగు టర్కీ ఇస్తాంబుల్ ఇరవై తొమ్మిది మంది మరణం. ఉపాధి కోసం వచ్చినటువంటి కార్మికులు కూడా మంటల్లో కాలిపోయారు. భద్రతా తనిఖీలు పేపర్లలో మాత్రమే మనకు కనిపిస్తూ వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నార్త్ మాసిడోనియా అరవై రెండు మంది చనిపోయారు. బాణసంచాతో సెలబ్రేషన్, సెలబ్రేషన్ లోపలే జరిగింది. మాస్ బర్నింగ్ దాని కారణంగా జరిగింది. అరవై రెండు మంది ఒక్కసారిగా భూమి మీద ఉనికి కోల్పోయారు. ఇప్పుడు గోవా భారతదేశం మరోసారి రోధిస్తోంది. ఇరవై ఐదు మంది. వాళ్ళు ఎవరు? ప్రవాసులు, పర్యాటకులు, కొంతమంది లోకల్ యువత, ఒక్కొక్కరి కలలు, ఇంట్లో ఎదురుచూసే కుటుంబం, అన్ని మంటల్లో క్షణాల్లో నాశనం. ఎందుకు జరిగింది ఈ ప్రమాదం? ఫైర్ ఎగ్జిట్లు పనిచేయలేదు. క్లబ్లో డెక్కర్ ఫైర్ ప్రూఫ్ కాదు. అధిక సంఖ్యలో ప్రజలను లోపలికి అనుమతించారు. విద్యుత్ వైర్లు అడ్డదిడ్డంగా పడేశాయి. లైసెన్సులు సరిగా ఉన్నాయా? దాని మీద చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. రాత్రి రెండు గంటలకు మించి అక్రమంగా కార్యకలాపాలు కొనసాగుతూ వస్తున్నాయి. అన్నీ తెలిసిన ప్రభుత్వమే ఎక్కడ ఉంది పర్యవేక్షణ? ఎందుకు లైసెన్సులు నిర్లంగా నిర్లక్ష్యంగా ఇస్తున్నారు? ఎందుకు తనిఖీలు కాగితాలపైనే ముగుస్తాయి? ఇది కేవలం గోవా ప్రభుత్వ వైఫల్యం అనుకుంటే పొరపాటు. ఇది భారత పర్యాటక విధానాలలో ఉన్నటువంటి బలహీనతగా మనం చెప్పుకోవాలి. ఇది మన దేశంలో night club నియంత్రణల దారుణ స్థితి. యాభై లక్షల పైగా పర్యాటకులు వచ్చే రాష్ట్రం గోవా, కానీ భద్రతా ప్రమాణాలు ఒక చిన్న పట్టణ స్థాయిలో కూడా కనిపించడం లేదు. నైట్ క్లబ్లు అంటే డ్యాన్స్ అండ్ డ్రింక్ కాదు, అది డెత్ రిస్క్ జోన్ అయిపోయింది. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా సుమారు ఆరు వందలకు పైగా నైట్ క్లబ్ల్లో ఫైర్ కేసులు నమోదవుతున్నాయి. పన్నెండు వందల మందికి పైగా గాయాల పాలవుతుంటే నూట యాభై నుంచి రెండు వందల మంది మరణిస్తున్నారు. ఇదంతా కూడా మనం చెప్తోంది కాదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రపంచ భద్రతా నివేదికల అంచనాల ప్రకారం కనిపిస్తున్నటువంటి గణాంకం. అసలు ఈ ప్రాంతాల్లో ఎందుకు ఇంత ప్రమాదాలు జరుగుతున్నాయి? మొదటి విషయం, లాభాల కోసం భద్రతను పక్కన పెడుతున్నారు. ఫైర్ టీమును నియమించడం లేదు.
అగ్నికి సంబంధించినటువంటి కంట్రోల్ చేయడానికి వ్యవస్థలు ఏవి కూడా పనిచేసే స్థితి లేదు. అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారు. అలాగే అనుమతికి మించి అధిక సంఖ్యలో జనాన్ని లోపలికి అనుమతిస్తున్నారు. ఇక ఆల్కహాలు ఇచ్చేటువంటి కిక్కు అక్కడ అడ్డగోలుగా అజాగ్రత్తగా ఉండడానికి కొంత దోహదం చేస్తుంది. ఇది చాలు కదా మరణాలు సంభవించడానికి. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఒకటే స్పష్టమైన డిమాండ్, భారత ప్రభుత్వం జాతీయ స్థాయి night club భద్రతా చట్టం ఒకటి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. లైసెన్సులు ఒకే ఫార్మాట్లో కేంద్రీకృతం కావాలి, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ప్రాంతానికి ఒకలా కాకుండా. అలాగే ప్రతి క్లబ్కు ఫైర్ సేఫ్టీ రేటింగ్ తప్పనిసరి చేయాలి. హోటళ్లకు స్టార్ రేటింగ్ లాంటిదే క్లబ్లకు సేఫ్టీ రేటింగ్ చాలా చాలా అవసరం. ఇక వార్షిక ఇన్స్పెక్షన్లు ఖచ్చితంగా లైవ్ కెమెరా రికార్డింగ్ రికార్డింగ్ పెట్టుకొని మరీ చేయాలి. పైకి పేపర్లో సైన్లు కాకుండా ప్రజలకు అవన్నీ కూడా అందుబాటులో ఉండాలి. అనుమతులు ఉల్లంఘించినటువంటి యాజమాన్యంపై క్రిమినల్ కేసులు ఖచ్చితంగా నమోదు చేయడమే కాదు, ఫైన్లు వేయడం కాదు, జైలు శిక్ష కూడా ఖచ్చితంగా విధించాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మార్పుకు సాధ్యమవుతుంది. అలా వినోదం అనేది సురక్షితం కావాలి. ప్రభుత్వం, పోలీసులు, ఫైర్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా కోఆర్డినేషన్ చాలా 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 ఇంపార్టెంట్. ఈ దేశం, ఈ వ్యవస్థ, ఈ ప్రభుత్వాలు ప్రాణం విలువను అర్థం చేసుకునే రోజు ఎప్పుడు వస్తుంది? నైట్ క్లబ్బులు వినోద కేంద్రాల లేదా నరమేధ రోమాలు నిక్కరపొడుచుకునేటువంటి మరణ గుహల? ప్రతి సంవత్సరము మన దేశాన్ని వెంటాడుతూనే ఉంటాయి. ఇవన్నీ చర్యలు తీసుకోకుండేట్లయితే మరెన్నో కథలు ఇలాంటివి మన కళ్ళ ముందు జరుగుతూనే ఉంటాయి.